బీజేపీ నాయకుడు సునీల్ అన్న గారి ఆదేశాల మేరకు ఆర్డీఓ గారికి ఇందిరమ్మ ఇళ్ళ జాప్యం గురించి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాలలో, అన్ని నియోజకవర్గాలలో పైలట్ ప్రాజెక్టు ఇళ్ళకు కాకుండా మిగతా గ్రామాలను కూడా సెలెక్ట్ చేసి ఇందిరమ్మ ఇళ్ళ ఎంపిక లిస్టును రిలీజ్ చేసి అన్ని గ్రామాలలో ఇందిరమ్మ ఇల్లు మొదలవుతుంటే, మా మంత్రి నియోజకవర్గం మంత్రిలో మాత్రం కేవలం పైలట్ ప్రాజెక్టు కింద తీసుకున్న అడవి సోమనపల్లి మినహా మిగతా ఏ గ్రామంలో కూడా ఇప్పటి వరకు ఇందిరమ్మ ఇళ్ళ లిస్టును రిలీజ్ చేయలేదు, లబ్ధిదారులను సూచించలేదు. అంటే ఇక్కడ కేవలం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఫైవ్ కమిటీ మెంబర్స్ను ఇందిరమ్మ ఇళ్ళ లబ్ధిదారుల లిస్టులు ఏర్పాటు చేసుకొని కేవలం ఆ పార్టీకి సంబంధించిన అనుకూల వ్యక్తులకు, సానుభూతి పరులకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే ధోరణితోటి చేసుకో చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఇందులో భాగస్వామ్యం ఉన్నప్పటికీ మిగతా ఎవరి అభిప్రాయం తీసుకోకుండా కేవలం కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ ఇచ్చిన లిస్టులో కూడా వాళ్ళు వాళ్ళు కుమ్మక్కయి గొడవలు పెట్టుకుంటూ ఈరోజు ఇప్పటి వరకు కూడా ఈ లిస్టును రిలీజ్ చేయకుండా అడ్డుకుంటున్నారు. ఇప్పటికైనా ఈ యొక్క లిస్టును రిలీజ్ చేసి నిజమైన లబ్ధిదారులు ఎవరున్నారు, అర్హులు ఎవరు ఉన్నారని చూసి వాళ్ళకు మాత్రమే ఇవ్వాలని ఈరోజు ఈరోజు పార్టీ తరఫున మేము ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ ఇండ్ల ఎంపికలలో అవకతవకలు జరిగితే కంపల్సరీ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ యొక్క విషయంపై కంపల్సరీ బీజేపీ పార్టీ తరఫున ఆందోళన చేస్తాం. నిజమైన లబ్ధిదారులకు న్యాయం జరిగే విధంగా న్యాయ పోరాటం చేస్తామని తెలుపుతా ఉన్నాం.